తల్లిపాలు తాగి తల్లి రొమ్ము గుద్దే నైజం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిదని తిరుపతి ప్రెస్ క్లబ్ వ్యవస్థాపకులు, జనసేన పార్టీ చంద్రగిరి మండల అధ్యక్షులు తపసి మురళీరెడ్డి అన్నారు. మీడియా సహకారంతో ఎదిగి మీడియా వారిని బెదిరిస్తావా అని ప్రశ్నించారు. 2014 ఎన్నికల్లో గెలుపు కోసం అడ్డదారులు తొక్కిన విషయాలన్నీ మీడియా వారికి తెలుసునని అన్నారు. శ్రీవారి లడ్డూలు ఇంటింటికి పంచి గెలుపు కోసం దేవుడితోనే స్టంట్ చేసిన విషయం మర్చిపోయావా చెవిరెడ్డి అని ఆయన అడిగారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తామని నాటకాలు ఆడి ప్రజల్ని మోసం చేయలేదా అని ప్రశ్నించారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఆత్మీయ సమావేశంలో తిరుపతి ప్రెస్ క్లబ్ వ్యవస్థాపకులు, చంద్రగిరి జనసేన పార్టీ మండల అధ్యక్షులు తపసి మురళీరెడ్డి విమర్శించారు. చంద్రగిరి ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు, ప్రభుత్వ విప్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరాచకాలపై చంద్రగిరి జనసేన మండల అధ్యక్షులు తపసి మురళీరెడ్డి విరుచుకుపడ్డారు. ఇటీవల జరిగిన వైఎస్సార్సీపీ సమావేశంలో జర్నలిస్టులను బెదిరించిన విషయాన్ని గుర్తు చేశారు. ఎన్డీఏ కూటమి గెలిస్తే మీడియా సోదరులతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇంటికి వస్తామని సవాలు విసిరారు. తన గెలుపు కోసం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వెళ్లి దొంగ ఏడుపులు ఏడ్చారని, ఎన్నికల్లో గెలవడానికి ఎన్ని అడ్డదారులు ఉన్నాయో అన్ని అడ్డదారులు వినియోగించుకుంటున్నారని, నీకు చేయూతనిచ్చిన రాజకీయ గురువులను సైతం మోసం చేశావని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పెట్టాను కాబట్టి ఆ మనోవేదంతో బాధపడి మాట్లాడుతున్నా. మీడియా సోదరుల్ని ఒక ఇంటికి పిలిచి తర్వాత మీ యొక్క గ్రామంలోనే పిలిపించి మా మీడియా సోదరులందరినీ కూర్చోబెట్టి మీ ఇంటికి వస్తా, మీ వాకిలికి వచ్చి కొడతా, మీ భార్యను మీద కొడతా అనే సవాల్ చేశావు. నేను నీకు సభాపూర్వకంగా నీకు సవాల్ చేస్తానా? ఈ ఉమ్మడి అభ్యర్థి నాని అన్న గెలిచిన తర్వాత ఇదే మీడియా సోదరుల ఇంటికి వస్తా. నువ్వు మగవాడంటే, నువ్వు నిజంగా మీ నాన్నకే పంపిస్తే నువ్వు మా మీడియా సోదరుల మీద ఒక పార్టీ ఓడిపోతావు. నేను తీసుకొచ్చింది. ఎందుకు ఆ మనోవేదంతో మాట్లాడుతున్నానంటే, నేను ఒక మీడియా సోదరుని. మీడియా సోదరులు ప్రతి ఒక్కరు ఏ ఒక్క కార్యక్రమాలైనా, ఏ పుట్టినరోజు కార్యక్రమాలైనా ప్రతి ఒక్కటి నువ్వు చేసిన 2014లో నువ్వు నిలబడి నువ్వు చేసిన యాక్షన్ కొండలో కొన్నాడు పందిలాగా కొన్నాడు, ఒక దున్నపోతులా కొన్నాడి. నీకు నువ్వే రాళ్ళతో కొట్టుకొని, నీకు నువ్వే కేసులు బనాయించుకొని, నీకు నీవే ఒక గోడ మీద రాతలు రాసుకొని, నువ్వే కేసులు పెట్టుకొని, 200 కేసులు పెట్టుకొని, నా మీద నీ కేసులు పెట్టుకొని ఏడిచి, ఆడ పోయి జగన్మోహన్ దగ్గర ఏడిచి నువ్వు ఇక్కడ తండ్రి ఎదురులో సాక్షాత్ శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న లడ్డూలు కూడా నువ్వు ప్రజలకు పంచావు. సాక్షాత్తు శ్రీనివాసుడు కొలువై ఉన్న లడ్డూలు కూడా నువ్వు ఒక స్థానిక ఎలక్షన్లో నువ్వు లడ్డూలు కూడా పంచావు. చివరికి నీ యొక్క అన్నదమ్ములు, నీ యొక్క ఇక్కడ యువతకు ప్రత్యేకమైన హోదా కల్పిస్తామనేసి పోయినసారి 2014లో నువ్వు ఒక ప్రత్యేకమైన 6 ఏళ్ళు నాటకాలు పెడితే నువ్వు మా మీడియా సోదరుల మీద మా వస్తాం. నాకు వాళ్ళైతే మీ ఇంటికి వచ్చే నిలబడతాం. ఎందుకు ఆ మనోవేదంతో మాట్లాడుతున్నానంటే, నేను ఒక మీడియా సోదరుని. మీడియా సోదరులు ప్రతి ఒక్కరు ఏ ఒక్క కార్యక్రమాలైనా, ఏ పుట్టినరోజు కార్యక్రమాలైనా, ప్రతి ఒక్కటి నువ్వు చేసిన 2014లో నువ్వు నిలబడి నువ్వు చేసిన యాక్షన్ బురదలో కొలాడతావు, పందిలాగా కొలాడతావు, ఒక దున్నపోతులాగా కొలాడి నీకు నువ్వే రాళ్ళతో కొట్టుకొని, నీకు నువ్వే కేసులు బనాయించుకొని, నీకు నీవే ఒక గోడ మీద రాత రాసుకొని, నువ్వే కేసులు పెట్టుకొని, 200 కేసులు పెట్టుకొని, నా మీద నీ కేసులు పెట్టుకొని ఏడిచి.